హలో హాయ్ అండి, Jaini Santoshi collections చూడండి. ఈరోజు బ్యాంగిల్స్ చాలా మంది ఆర్డర్ చేశారు, మీకు ఐడియా ఉందా? ఆ బ్యాంగిల్స్ ఒకటి ఇవి కొరియర్ చేయాలి. చాలా మంది ఆర్డర్ చేశారండి. కొన్ని అయితే డైరెక్ట్గా నిన్ననే పోయినాయి. అండ్ ఈరోజు ఇవి వచ్చేసి నేను థర్టీ బ్యాగ్స్ ఇక్కడికి వస్తాయి అని చెప్పాను, మీకు ఐడియా ఉందా? ఈ కొరియర్ వేసేసేయాలి. ఇదిగోండి ఓపెన్ చేశాను. ఇవన్నీ కూడా బ్యాగ్సే అండి. ఇదిగోండి మీకు చూసారా, ఇవన్నీ కూడా బ్యాగ్స్. ఇవి వాళ్ళు ఆర్డర్ చేశారు. ఇదిగోండి ఒక్కొక్క దాంట్లో minimum six pieces ten pieces ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్. అండ్ ఈ రెండు మాత్రం వేరే డిజైన్కి చెప్పారు వాళ్ళు అని ఈ రెండు డిజైన్ మార్చాను. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి మీకు ఇవన్నీ కూడా పార్సల్ ప్యాక్ అయిపోయిందండి. ఇంకో ఇది ఒకటి ఫోల్డింగ్ బ్యాగ్ ఒకటి, ఇంకోండి ఫోల్డింగ్ బ్యాగ్. ఇవేమో చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా నేను మూడు ఇప్పేసాను. ఇవి ఫోల్డింగ్ బ్యాగ్ ఫ్లోరల్ ప్రింట్, వాళ్ళు స్పెషల్గా తెప్పించుకున్నారు ఈ ఫ్లోరల్ ప్రింట్. అండ్ ఇవి వచ్చేసి ఇవి టెన్ పీసెస్ చెప్పారండి. టెన్ పీసెస్ ఈ ప్యాకెట్ అండ్ ఈ ప్యాకెట్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలా మనకి మినిమం టెన్ శారీస్ పడతాయి. కొంచెం హెవీగా ఉన్నాయి అంటేనేమో తక్కువ పడతాయి. ఇది క్లాత్ చూడండి, డబల్ లేయర్ క్లాత్. మనకి ఇక్కడ ఒక క్లాత్ ఉంది, పైన ఒక క్లాత్, ఇన్నర్లో స్పాంజ్ ఉంది. జిప్ కూడా మనకి స్టాండర్డ్గా స్టాండర్డ్గా ఉంటుంది. ఇవి ఇందులో ఉన్నాయి. ఇంకా ఇవి ఒకటి, ఇవి క్లాత్ అండి, క్లాత్ ఇవి పర్సెస్ క్లాత్. మనం దోపుకున్న హార్డ్గా లెదరీ ఉంటే అంతకుముందు వాళ్ళు లెదరీ వద్దండి, కొంచెం స్టిఫ్గా నిలబడుతున్నాయి, మాకు క్లాత్ కావాలి అన్నారు. అయితే ఇది వచ్చేసి వెనకాల రాసిల్క్ అండి. ఇది వచ్చేసి మనం క్లాత్ పర్సులు, మనం మీకు ఐడియా ఉందా? ఇదిగోండి ఇక్కడ ఎక్కడ లేవు, సరే అన్నీ చదిరేశారు. ఈ పర్సెస్ మన స్లింగ్, వ్యాలిడ్, హ్యాండ్ బ్యాగ్స్ అమ్మాం, మీకు ఐడియా ఉందో లేదో. సేమ్ అదే కాటన్ క్లాత్, కాటన్ క్లాత్కి రా సిల్క్ వచ్చేస్తుంది. ఫోన్ పడుతుంది అండ్ మనకి దోపుకోవడానికి చిన్న ఉక్కిస్తారు. ఇంకొన్ని ఇవి పార్టీ వేర్ అండి, పట్టుకోవచ్చు అండ్ మనము స్టైల్గా పెట్టుకోవచ్చు. మనకి మన ఇంట్లో ఫంక్షన్లో మనం పర్స్ హ్యాండిల్ చేయలేం కదా, గుళ్ళల్లోకి వెళ్ళినా కూడా ఇది ఇలాంటి పర్సెస్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫోన్ మన దగ్గరే ఉంటుంది. ఇవన్నీ అవి. ఈమె టెన్ పీసెస్ చెప్పింది, ఇంకా ఫోర్ పీసెస్ వేరే ఆమె చెప్పేసింది. ఇవి వేరే ప్యాకింగ్స్లో ఉన్నాయి. ఇవి వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. ఇంకొన్ని ఇంకా అక్కడ ఉన్నాయి మొత్తం అవి. ఈ బ్యాగ్స్ వాళ్ళకి ప్యాకింగ్ వెళ్ళిపోతాయి, అవి ప్యాక్ చేసేసాము. ఓకేనా. ఇంకా కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక శారీ ఉండే, మీకు స్టేటస్లో పెట్టాను, మీరు చూసారో చూడలేదు. డబల్ కవర్ పెట్టేసాము కొరియర్ చేయడానికి.
ఇదిగోండి, డబల్ వేసేస్తాము ప్యాకింగ్ చేసేటప్పుడు, వాళ్ళు కట్ చేస్తే. ఇదిగోండి, ఇది ఒకటి సేల్ అయిపోయింది. ఇంకా ఇంకొక రెండు శారీ. ఇదిగోండి, కట్ వర్క్ లేస్ శారీ ఒకటి సేల్ అయింది. అండ్ ఇది ఆఫర్లో తను తీసుకుంది. ఇంకా తను బ్యాంగిల్స్ కూడా తీసుకుంది. ఇంకా ఇది ఒక శారీ, ఇది ఒక శారీ. వీళ్ళు స్టిచ్చింగ్ చేయించాలి, అందుకని వీళ్ళది ఆగింది. ఇది కూడా మీకు స్టేటస్లో పెట్టిన ఐడియా ఉందా? ఈ శారీ కూడా సేల్ అయిపోయింది. ఇది కూడా కొరియర్ చేసేసేయాలి. చాలా ఉన్నాయండి, ఇంకా మనం స్టిచ్ చేసి కొరియర్ చేసేవి చాలా ఉన్నాయి. ఇగోండి, ఇవి రెండు మూడు చీరలు. ఈ శారీస్ త్రీ శారీస్ ఒక అమ్మ తీసుకుంది. ఇదిగోండి, ఓకేనా అండి. ఇంకా ఇంకా కూడా ఉన్నాయి. ఇవన్నీ మేము ప్యాక్ చేసి వేయడానికి ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది. ఎందుకంటే మనీ పడ్డాకనే మేము కొరియర్ స్టార్ట్ చేస్తాము. ఈ బ్యాంగిల్స్ అయితే నిన్న నేను లేకున్నా కూడా కొరియర్స్ మూవ్ అయిపోయినాయండి. ఇవి అంత మూవ్ అయిపోయినాయి. ఇవాళ ఇక్కడ వస్తున్నారు ఫంక్షన్స్కి, వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోతానని చెప్పారనమాట. అందుకే అది కవర్లో వేసి పెట్టాము. మిగిలిన అన్నీ కూడా సగం నిన్న మూవ్ అయిపోయినాయి, ఈరోజు కొన్ని మూవ్ అయిపోతాయి. ఓకేనండి. మీకు ఏది కావాలన్నా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఫంక్షన్స్కి గిఫ్ట్స్ అయినా సరే, ఎలాంటి ఐటమ్, చీర ఒక చీర ఒక కాడ, జ్యువెలరీ ఒక కాడ, స్టిచ్చింగ్ ఒక కాడ అని కాకుండా అన్ని ఐటమ్స్ మన కాడే అవైలబుల్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి మన కాడే అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్ అండ్ జ్యువెలరీ చాలా ఐటమ్ వచ్చేసింది. మళ్ళీ డ్రెస్సెస్ అయితే మొత్తం పార్టీ వేర్ అండి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసిందంటే అందరు టూర్స్కి వెళ్తున్నారు కదా, టూర్స్ కోసం స్పెషల్గా డ్రెస్సెస్ తీసుకొచ్చాను. అవి కింద మూడు ఘట్టాలు ఉన్నాయి. మీకు వీలుంటే ఆ ఘట్టాలు చూపిస్తాగండి. మొన్న మనం రెండు రెండు ఘట్టాలు ఇప్పాం కదండి. ఇదిగోండి, మీకు అవపడుతున్నాయా రెండు ఘట్టాలు? చూసారా? మాది పైన పోర్షన్, కింద రెండు ఘట్టాలు ఉన్నాయి. ఇదిగోండి, మా తులసి కోట కాడ నేను ఒక దీపం పెడతాను కదా, గాలి వర్షం వచ్చినా కూడా అలాగే ఉంటుంది. కావాలి అనుకుంటే మీరు కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి బ్యాగ్స్. బ్యాగ్స్ మొన్ననే సీల్ తీసాం, మీకు ఐడియా ఉంది కదా. Folding bags and hand bags, tiffin boxes, carriages boxes అన్నీ కూడా ఇందులోనే ఉండిపోయినాయి. అండ్ డ్రెస్సెస్ మాత్రం వచ్చేసినాయండి. మీరు ఎప్పుడైనా రావచ్చు. కాకపోతే ఒకటో తారీఖు నుంచి రండి. ఒకరోజు ఉంటున్నా, ఒకరోజు ఫంక్షన్కి వెళ్తున్నా, ఒకరోజు ఉంటున్నా, ఒకరోజు ఫంక్షన్కి వెళ్తున్నా, అందుకని.